Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న మనం అనుకున్నట్టే ట్రంప్కి ఎలాన్ మస్క్కి మధ్యలో వివాదం బాగా ముదురుతోంది అని విశ్లేషిస్తూ దాంట్లో ఒక మాట అన్న, రాజకీయంగా ఎటువంటి ఉత్సాహం చూపిస్తున్నాడేమో, ఆయన పాలిటిక్స్లోకి వచ్చేటువంటి అవకాశం ఉందేమో అని మనం అనుకున్నదే నిజమైంది. ఎందుకంటే the American party అని చెప్పి కొత్త రాజకీయ పార్టీని ఎలాన్ మస్క్ స్టార్ట్ చేయబోతున్నాడు. దానికి సంబంధించి ఎక్స్లో ఒక పోల్ కూడా పెడితే 80% మంది ఎలాన్ మస్క్ నిర్ణయానికి మద్దతుగా నిలిచారు. సో అమెరికాలో రిపబ్లికన్స్ లేదంటే డెమోక్రాట్సే కాకుండా ఇక్కడి నుంచి ఒక కొత్త పార్టీ ఎలాన్ మస్క్ ఆధ్వర్యంలో ఏర్పడబోతోంది, the American party. America యొక్క సార్వభౌమత్వానికి లేదంటే అస్తిత్వానికి ఇప్పుడున్నటువంటి నియంతృత్వ పోకడలు కాకుండా ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి, ఇటువంటి విధానాలన్నీ కూడా తప్పు అంటూ ట్రంప్ని వ్యతిరేకిస్తూ గెలిపించినటువంటి ఎలన్ మస్కే ఆయన నిర్ణయాలకి తట్టుకోలేక చిరాకు వచ్చి పూర్తిగా బయటకు వచ్చేసాడు. ఇప్పుడు కొత్త పార్టీ పెట్టబోతున్నాడు అనేది తెలుస్తున్నటువంటి అంశం. సో మొత్తానికి 80 మంది మద్దతుగా ఉన్నారు, 80% మంది మద్దతుగా ఆయనకు ఓటేశారు, పార్టీ పెట్టండి మీరు అని చెప్పి. సో అమెరికన్లు కూడా కోరుకుంటున్నారు అనుకోవాలా కొత్త పార్టీ రావాలి అని చెప్పి. ఎందుకంటే ప్రపంచంలో రాజకీయ పార్టీలు పెట్టడం ఏం కొత్త కాదు, వస్తూనే ఉంటాయి, నాయకులు వస్తూనే ఉంటారు. సో నిన్నటి వరకు కూడా వాణిజ్యపరంగా ప్రభుత్వంతో ఉన్నటువంటి కాంట్రాక్ట్లు ఇవన్నీ కూడా రద్దు చేస్తానని చెప్పి ట్రంప్ అంటూ ఉంటే ఇంకా చాలా మాటలు అన్నాడు. ఏంటంటే ఆ మూర్ఖుడితో నేను ఎందుకు మాట్లాడాలి, ఫోన్ మాట్లాడండి అంటే ఆ మూర్ఖుడితో నేను ఎందుకు మాట్లాడాలని ట్రంప్. దానికి ఇంకా గట్టిగా సమాధానం ఎలన్ మస్క్ నుంచి వచ్చింది. నిజంగానే యుఎస్ గవర్నమెంట్ అనేది ప్రస్తుతం కాస్త భయపడుతున్నట్టుగానే కనిపిస్తోంది. ఎక్సెప్ట్ ట్రంప్ తప్ప మిగతా వాళ్ళందరూ భయపడుతున్నట్టుగానే కనిపిస్తున్నారు. ఎందుకంటే ఒక స్పేస్ ఎక్స్ తోటి ఉన్నటువంటిది ఆ ఒప్పందాలు వీటితోటి, అలాగే స్పేస్ ఎక్స్ కంపెనీ నుంచి ఏదైతే డ్రాగన్ రాకెట్స్ నాసాకి అందజేస్తున్నాడు ఎలన్ మస్క్, వాటన్నిటిని సరఫరా నేను ఆపేస్తాను అని చెప్పి నిన్న బెదిరించాడు. బట్ తర్వాత ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం అనేది జరిగింది. సో ఇలా వరుసగా ఇంకొకటి ఏంటంటే చాలా క్లియర్గా చెప్పేశాడు, నేను పార్టీ పెట్టడంతో పాటుగా, the American party పెట్టడంతో పాటుగా ఇంకొకటి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ట్రంప్ మీద అభిశంసన మోపండి, అతన్ని దించేయండి అని ప్రజలకు డైరెక్ట్గా చెప్పాడు. ట్రంప్ని దించేయండి అని. అంటే అంత భయంకరంగా అంత వివాదాస్పదంగా ట్రంప్ నిర్ణయాలు ఉన్నాయి అని చెప్పి మెజారిటీ అమెరికన్లు కూడా భావిస్తున్నట్టుగానే అనిపిస్తోంది. మరి అమెరికాలో పుట్టినటువంటి ఈ కొత్త party the American party Elon మస్క్ది ముందు ముందు ఎలా ఉండబోతోంది? ట్రంప్ నిర్ణయం భారతదేశానికి ఎంతవరకు చేటు చేస్తుంది, అలాగే ప్రపంచానికి ఎంతవరకు చేటు చేస్తుంది ఆర్థికంగా అనేది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఎలన్ మస్క్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ప్రపంచాన్ని ఏ విధంగా ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది, ప్రపంచ రాజకీయాల్ని ఏ విధంగా మార్చేటువంటి అవకాశం ఉంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.